Hello everybody, Amaravati పరిస్థితి చూస్తుంటే బాధేస్తుంది, గుండె తరుక్కుపోతోంది. అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని ఊహించనే లేదు అంటూ హాహాకారాలు పెట్టడము ఎడతెగని ప్రచారం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక నాలుగైదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూసేశాం. నిజమే, అమరావతి పరిస్థితి చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఏది ఇప్పుడు, ఎందుకంటే నిలువులోతు నీళ్లలో అమరావతి మునిగి ఉన్న దృశ్యాలు చూస్తే ఎవరికైనా సరే ఆశ్చర్యంగాను బాధగాను అంతకుమించి భయంగాను ఉంది. రాయపూడి ప్రాంతంలో ఐకానిక్ టవర్స్ చుట్టూ ఉన్న ఇలాంటి దృశ్యాలు జస్ట్ శాంపిల్ మాత్రమే. అసలు అమరావతి ఇప్పుడు ఎలా ఉంది, ఏం జరుగుతుంది? This is Key Talks. భారీ వర్షాలు వర్షాకాలంలో మామూలే. అలాగే అమరావతిలో నిలువులోతు మునక ఉండటం కూడా సాధారణమే అన్నట్టుగా సిచ్యువేషన్ తయారైపోయింది. పునాదులు తవ్వడము, అవి నీళ్లతో నిండటము, వాటిని ఎత్తిపోసేందుకు మోటార్లని రంగంలోకి దింపడం, ఎగైన్ ఇదే సిచ్యువేషన్, ఇట్లాగే ఉంది సీన్ అని ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది పోస్టులు పెట్టడాన్ని కొంతమంది ఆక్రోశంతో చూస్తున్నారు. కానీ వాస్తవాలు మాత్రం అలాగే ఉన్నాయి. కోటేళ్ల వాగు, పాలవాగు, ఎర్రవాగు ఉప్పొంగి ప్రవహించటం ఓ పక్కన కనిపిస్తూ ఉండగా, కొండవీటి వాగు విషయంలో పదేళ్ల నుంచి అడుగెందుకు ముందుకు పడలేదు అని స్థానికులు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. కొండవీటి వాగు డైవర్షన్ కోసం పథకాన్ని అమలు చేశామని, నిర్మాణాలు చేపట్టామని పదేళ్ల నుంచి ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, మరి ఇప్పటి వరకు ఆ ఇంపాక్ట్ ఎందుకు లేదు అని అడగడాన్ని బట్టి చూస్తే స్థానికుల్లో కూడా మంట నషాలానికి అంటుతున్నట్టుంది. అదంతా ఆ పక్క నుంచితే ఇప్పుడు అమరావతి ఇలాంటి సిచ్యువేషన్లో ఉండటము అనేది మామూలుగా ఎప్పుడన్నా ప్లానింగ్ అంటే కడితే మునగకూడదు, మునిగే చోట కట్టకూడదు అని చెప్తారు కదా. మరి ఇలాంటి వాస్తవాలన్నీ పక్కన పెట్టి మంకుబట్టి బట్టి మరీ లక్ష కోట్లు అప్పు తెచ్చి ఎందుకు ఈ నీళ్లలో పోస్తున్నారు అని ఆ ఆవేదనతోనే ఆంధ్రులందరూ ఆలోచించే సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది. ఇలాంటివన్నీ టీడీపీ మీడియాలో ఎక్కడా రావు. అసలు గవర్నమెంట్ కూడా ఇలా మునిగిపోయిన సందర్భాల్లో అసలు ఏమీ జరగలేదు అన్నట్టుగా వ్యవహరిస్తోంది తప్పితే ఇలాంటి పరిస్థితిని ఎలాగ అడ్రస్ చేయొచ్చు, ఇలాంటి చోట్ల మనం రాజధాని కడుతూ ఉన్నామా అనే ఆలోచన ఎందుకు చేయటం లేదు అనేది చాలామంది క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు రాజధాని ప్రాంతానికి గుంటూరు నుంచి రాకపోకలు దాదాపుగా తెగిపోయాయి. సచివాలయానికి వెళ్ళడానికి కూడా సిబ్బంది నానా అవస్థ పడే సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ముందు ముందు అమరావతిలో లిఫ్ట్ ఇరిగేషన్కి, చుట్టుపక్కల మోటార్ల బిజినెస్కి బ్రహ్మాండమైన డిమాండ్ ఉంటుందేమో ఇలాగే ముందుకెళ్తూ ఉంటే అని అనిపిస్తూ ఉంది. అన్నిటికీ మించి రోడ్ల మీద ఫ్లైఓవర్లు వేసినట్టుగా ఎత్తైన నిర్మాణాలు ఏమైనా ముందు చేపట్టి ఆ ఎత్తు మీద బిల్డింగ్లు కట్టాల్సిన సిచ్యువేషన్ వస్తుందా అని కూడా కొందరు మాట్లాడుకుంటున్న సన్నివేశాలు ఇప్పుడు సర్వసాధారణంగా కనపడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి ముందు టీడీపీ మీడియా చెప్పిన మాట ఇన్నాళ్ళకి నిజమైంది ఒక రకంగా. అదేంటంటే అమరావతిని చూస్తుంటే బాధేస్తుంది, కడుపు తరుక్కుపోతుంది. ఎందుకంటే ఇంత ముంపులో మనం దిగుతున్నామా అనే బాధ ఆంధ్రుడికి కన్నీరు పెట్టిస్తూ ఉంది. ఆ కన్నీరు ఎందుకులేండి, మళ్ళీ ఉన్న నీళ్ళే తోడలేకపోతున్నాం.